ఈవెంట్లో నేనున్నారంటే సుమగారు ఎక్కడున్నారు?
ఫీల్ అవుతుందేమో.
అమ్మో వద్దులేండి.
కాదా?
యాంకర్ ఎవరో చెప్పకండి.
చెప్తా చెప్తా.
వద్దు.
అంటే ఇప్పటికీ అలాగే రియాక్ట్ అవుతుందంటారా మీరు?
ఇప్పుడు అసలు మీరు స్పీకర్ ఆన్ చేయాలి, చేసి I love you Suma అని చెప్పాలి. వెంటనే రియాక్షన్ ఏమొస్తుందో మేము క్యాప్చర్ చేద్దాం అనుకుంటున్నాం.
ఇక్కడ ఉన్న వాళ్ళే చెప్తారు. ఏమండి ఇప్పటికి
ఇప్పుడు మీరు సుమగారికే చెప్పాలి, అటు చూస్తారేంటి?
మీరేంటండి?
She speaking. Okay, రేపటి ఈవెంట్ గురించి మాట్లాడుతున్నట్టున్నారు ఎవరితోనో, మాకు వినపడట్లేదండి.
హలో,
హలో హలో,
ఎవడైనా?
എവിടെയാണ്? ഞാൻ വഴിയിലാണ്.
షో షో
നിങ്ങൾ ആരാണ്?
మీరు ఇంట్లో మలయాళంలో మాట్లాడుకుంటారా?
ఎందుకు ఇవాళ మధ్యాహ్నం నాతో అడిగావుగా.
దీన్నే అంటారు కపుల్ ఫ్రెండ్లీ అని.
షో. ఇప్పుడు నేను లైవ్లో నేను స్పీకర్ ఆన్ చేశాను, మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడు.
మాకు అవన్నీ వద్దు, ఎడిటింగ్స్ లేవు ఇందులో.
సరే ఒక్క నిమిషం ఆగు. సరే,
హలో
అరే కపుల్ ఫ్రెండ్లీ సినిమా లైవ్లో ఉన్నాను. అనిల్ రావిపూడి గారు, చిచ్చి ఏంటి అందరూ ఉన్నారు ఎదురుగా, సంతోష్ శోభను, మానస వారణాసి, శ్రీ విష్ణు ఎస్పెషల్లీ ఇది విన్నాడు.
ఓ హలో
సో అందరూ ఉన్నారు.
హలో అండి, హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం.
అక్క యాంకర్ నేనక్క, ఫోన్లోంచి కూడా యాంకరింగ్ చేసేలా ఉన్నారు.
ఏదో ఊరికే సరదాగా జోక్ చేశాను, అలాంటిది ఏం లేదు. ఓకే.
హాయ్ హలో నమస్తే అనేటట్టు. అక్క యాంకర్ నేను, they paid me.
Gita నువ్వే కదా?
Okay, ఎవరు ఎవరనే యాంకర్ పేరు?
గీతా కదా?
పర్ఫెక్ట్ అక్క, మీరు ఇప్పుడు చెప్పాలనుకున్నది చెప్పేయండి, నిర్మోహమాటంగా నిర్భయంగా.
నేను గీత గారు ఉంటే తప్ప మళ్ళీ నేను ఎప్పుడు రానని చెప్పాను ఫంక్షన్స్కి, అందుకని ఆవిడనే కంటిన్యూస్గా పెడుతున్నాను.
అక్క ఇవాళ గేట్లు మూసేస్తున్నావు కదా,
కాదు కాదు మా, సారీ సారీ, ఇందాక నేను ఓపెన్ గా చెప్పేశాను, కానీ మధ్యాహ్నము ముచ్చు పెట్టుకొని కూర్చున్నా.
మధ్య మధ్యలో గుర్తు చేయండి స్పీకర్ ఆన్లో ఉందని, లైవ్ వెళ్తుందని.
ఓకే ఓకే, సరే సరే.
కాల్ చేస్తావా? నీ సంగతి చెప్తా నేను ఇంటికి.
అక్క చెప్పక్క, వన్ మోర్ టేక్, మర్చిపోయి మిస్ అయ్యాం మధ్యలో. మధ్యలో ఏదో ఫేస్ అన్నారు.
రాజా ఏంటి
సరే మీరు చెప్పాల్సింది చెప్పేయండి.
నేను చెప్పాలి, ఏమని చెప్పాలనుకుంటున్నానంటే ఫిబ్రవరి 14 కాబట్టి happy Valentine's Day, I love you my dear.
పాపం నీకెంత కష్టం వచ్చింది
I love you చెప్తే నీకు
ఈరోజు. నువ్వు కనీసం 2 రోజులైనా అలిగుందాం అనుకున్నావు కదా, నువ్వు చచ్చినట్టు ఈరోజు
అమ్మో. ఓకే, ఇంతకంటే నేను మీ
ఓకేనా? మళ్ళీ ముచ్చి మొహం కూర్చోకు.
ఇంతకంటే నేను మీ పరువు తీయాలని అనుకోవట్లేదు, చాలు. మీ ప్రేమ ఎంత బలమైందో నాకు అర్థమైంది. ఇంకా ఇంతకంటే బలవంతం చేయాలనుకోవట్లేదు. Thank you Rajeev గారు.